అలా రసూలిహిల్ కరీం. మౌలానా గారు ఇంతకుముందు వివరంగా చెప్పారు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు కూడా పరిపూర్ణానంద స్వామి గారు వచ్చినప్పుడు సుదీర్ఘమైన కలయిక జరిగింది. స్వామి గారితో కూర్చున్నాము. అప్పుడు కూడా ఈ చర్చనే మేము మాట్లాడినాము. మనమందరము ఆధ్యాత్మిక ఆలోచనతో ఉన్న వాళ్ళము, దేవుని పట్ల నమ్మకం కలిగిన వాళ్ళము. ఈ యొక్క నమ్మకాన్ని ఆస్తికులు అంటాం. ప్రపంచంలో నాస్తికులు ఉన్నారు, ఆస్తికులు ఉన్నారు. ఈ రెండు ఆలోచన కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మన దేశంలో మెజారిటీ ఆస్తికులు ఉన్నారు. అంటే ఒక పెద్ద శక్తిని నమ్ముతున్నాం మేము. మనిషి మేమే పెద్ద, నేను నా దగ్గర ఉన్న పవరే పెద్దదని అనుకోవడం లేదు. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, PM కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, ఎంత పెద్ద హోదాలో ఉన్నా కానీ నేను పెద్ద అని ఆ ఆలోచన పైన ఆధ్యాత్మిక ఆలోచన ఉంటుంది. నేను చిన్నవాడినే, నేను సాటి మానవుణ్ణే అని. ఈ యొక్క మానవత్వాన్ని కలిగిన వాళ్ళు మన అందరము ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకుంటూ ప్రేమైక వాతావరణంలో ఒకరు ఒకరి బిలీఫ్స్ని రెస్పెక్ట్ చేస్తూ ప్రేమపూర్వకంగా ఉండాలి. ఈ ప్రేమనే మానవత్వాన్ని బ్రతికిస్తుంది, ద్వేషం అనేది మానవత్వాన్ని నాశనం చేస్తుంది. ఈ ప్రేమ వర్ధిల్లాలంటే అందరూ కలుస్తూ ఉండాలని ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు వచ్చాము. సార్కి మేము కృతజ్ఞతలు తెలుపుతూ మనమందరం వివిధ సందర్భాల్లో ఇదే విధంగా కలుస్తూ ఉండాలని దువా చేస్తూ కూడా మీ అందరినీ శుభాకాంక్షలు తెలుస్తున్నాను. Thank you.